మానవ సేవ మాధవ సేవ మనం చేయలేం, లోకోక్తే అది. చేసేవాళ్ళని ఎక్కడైనా చూసావా? నాకు ఒక్కళ్ళని చూపించు, ఒక్కడు.
మదర్ తెరీసా ఉన్నారు కదా.
కానీ సరే, ముందు ఒక మదర్ థెరెసా ఒకటి చూపించావు, ఇంకా
అలా ఆమె పూర్వకాలంలో
ఇంకో చెప్పమ్మా, ఇంకొకళ్ళని చెప్పమ్మా. నువ్వు ఒకటే చెప్పావు.
లేదు.
ఎక్సెప్షన్స్ నేను ఒప్పుకోను. మనం ఎక్సెప్షన్స్ అని కాము. We are very normal human people.
మనం కూడా అలాంటి ఒక కావచ్చు కదా.
కాలేము, వద్దు, అలాంటి ఆశలు మనం పెట్టుకోవద్దు. గవాస్కర్ లాగా బ్యాటింగ్ చేయగలిగేవాడు అదొక టాలెంట్తో పుడతాడు తప్ప నువ్వు గవాస్కర్ అవలేవు. తెండూల్కర్ లాగా ఊపేస్తాను నేను బ్యాట్ అంటాడు. కాంబ్లీ ఎవరో కదా అతని ఫ్రెండ్, ఊపగలిగాడా? ఎక్సెప్షన్స్ ని మీరు ఆదర్శాలుగా తీసుకోకండి. ఒకడు చాలా బాగా పాడగలడు అంచేత నేను పాడేస్తాను అన్నావు అనుకో, ప్రయత్నించడంలో తప్పులేదు, కానీ పాడలేవు. ఎందుకు ఆ ప్రయత్నాలు? మానవ సేవ మాధవ సేవ కరెక్టే. మానవ సేవ చేసినటువంటి రెండో పేరు నువ్వు చెప్పలేకపోతున్నావు. అసలు అన్నది ఎవరు? అది మొట్టమొదట ఎవరు అన్నది మానవ సేవే మాధవ సేవ అని? అర్థమవుతుందా? ఎందుకు చెప్తున్నాను నేను ఆ పాయింట్. ఇంచేత దాన్ని ఆచరించే వాళ్ళు మనకు ఎవడైనా కనిపించకపోతే స్టెప్స్ ఎలా తీసుకుంటావో తెలియదు మనకి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి పాయింట్స్ ఉన్నాయి కదా, శ్రమ సమయం ఉపయోగించుకుని మీరు ఇలా ఉపయోగించుకుంటే పైకి ఎదగొచ్చు. కావిడే మూసుకుంటూ నీళ్ళిస్తూ బతుకుతున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్ నడుపుతున్నారు. నీళ్లు ఇదివరకు ఉండేవి కావట గుంటూరులో వాటర్, కాబట్టి భుజం మీద వేసుకున్నారు, వెళ్ళారు. వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ పని మనం చేయగలం. మానవ సేవ మాధవ సేవ మనం చేయలేం. ఎందుకంటే మనకు మాధవ ఎక్కడా కనిపించడు, మనిషి కనిపిస్తాడంటే
మనుషులైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు.
ఎక్స్ప్లాయిట్ చేస్తారు. మదర్ థెరిసాని ఎక్స్ప్లాయిట్ చేస్తారు, చేయని అది వేరే విషయం. కానీ మనకు ఆ మానసిక సామర్థ్యం లేదు. ఉంటే అసలు అందరూ దిగిపోతాం అసలు మనం. ఇంకా అసలు ఇలాంటి పరిస్థితి రాదు మనకి. యోగ సాధనకి దానికి ఆ కారణ జన్మలు ఉంటారు. ఇప్పుడు ధ్రువుడు ప్రహ్లాదుడు ఈ క్లాస్ తీసుకున్నామా ఏంటి వాళ్ళకి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ అది మీకు అడ్వైజ్ ఇవ్వను నేను. ఎందుకంటే ఆ మానసిక స్థితి చాలా రేర్. ఒకవేళ ఆ మానసిక స్థితి నీలో ఉందనుకో, ఒకవేళ అది ఆటోమేటిక్గా మిమ్మల్ని లాగిస్తుంది, అది ఎవ్వడూ ఆపలేడు మిమ్మల్ని. సో నో ప్రాబ్లం, అసలు తప్పు స్టెప్ వేసే పరిస్థితే రాదు.